చాలా కాలం క్రితటి విషయం. ఒక రాజ్యంలో భీమా అనే పేరుతో ఒక రాజు ఉండేవారు. ఆ రాజు చాలా దయగల హృదయం కలవాడు. అతని రాజ్యంలో ఏదైనా సమస్య ఉంటే వెంటనే దాన్ని తొలగిస్తాడు. కానీ రాణి చాలా దుఃఖంగా ఉంటుంది. దానికి కారణం ఆమెకు ఎటువంటి సంతానం లేకపోవడమే. రాజుకు ఈ విషయం కూడా చాలా బాగా తెలుసు, రాణి చాలా బాధపడుతుందని. మెల్లి మెల్లిగా ఈ విషయం రాజ్యం మొత్తం వ్యాపించింది. రాజు మరియు రాణి చాలా బాధపడుతున్నారని, ఎందుకంటే వారికి సంతానం లేదు గనుక. కానీ రాజు తన దుఃఖాన్ని ఎవరికీ కూడా పంచుకోడు మరియు రాజ్యాన్ని సంపూర్ణంగా ఉంచేవాడు. ఒకరోజు రాజు దగ్గరికి సాధువు వచ్చాడు మరియు రాజుతో చెప్పాడు, రాజుగారు, నేను చాలా దూరం నుంచి వచ్చాను. నేను మీ రాజ్యంలోని ప్రతి గ్రామం చుట్టూ తిరిగి చూశాను. మీ రాజ్యంలో అంతా ఆనందంగా ఉన్నారు, మీరు తప్ప. అందుకని నేను మీకు ఒక బుట్ట ఇవ్వడానికి వచ్చాను. ఈ బుట్ట సాధారణ బుట్ట కాదు. ఇందులో మీరు ఏదైనా పెడితే అది ఒకటి కాస్త రెండు అవుతోంది. రాజు రాణి దగ్గరికి వెళ్ళి మొత్తం విషయం చెప్తాడు.
మీరేమంటున్నారు మహారాజ్? మీరు చెప్పింది నిజమేనా? ఈ బుట్టలో ఏది వేసినా అది రెండు కింద తయారవుతుందా?
ఆ సాధువు అయితే ఇదే చెప్పాడు మహారాణి. మార్గం ద్వారా నిజం చెప్పాలంటే ఈ బుట్ట మాయాజలమని కూడా నమ్మలేము. రాణి తన దగ్గర ఉన్న గాజుని చేతి నుంచి తీసి బుట్టలో పెట్టింది మరియు అది రెండైంది. రాజు మరియు రాణి సంతోషించారు, ఎందుకంటే రాజ్యంలో దేనికోసం లోటు ఉండదని మరియు తన పాలనను చక్కగా నిర్వహించగలుగుతున్నారు. కానీ ఇప్పటికీ రాజు మరియు రాణి సంతోషంగా లేరు, ఎందుకంటే వారి మనసులో ఇదే పదే పదే తిరుగుతుంది, వారికి ఎటువంటి సంతానం లేదని. కొన్ని రోజులు గడిచిన తరువాత ఒకరోజు ద్వారపల్ రాజు మరియు రాణి వచ్చి చెప్పారు,
మహారాజా, ఒక వ్యక్తి పేరు బోలా. అతను మిమ్మల్ని కలవడానికి అనుమతి అడుగుతున్నాడు. అతనితో పాటు అతని భార్య సులేఖ మరియు కొత్తగా పుట్టిన శిశువు ఉంది.
రాజాని కలవడానికి అనుమతి ఇచ్చాడు. భోలా రాజు మరియు రాణి దగ్గరికి వస్తూ నమస్కారం చేస్తూ చెప్పాడు, మహారాజ్, మీకు ఎటువంటి సంతానం లేదు. అందుకని మేము సంతానాన్ని మీకు ఇవ్వడానికి వచ్చాము. ఈ రోజు నుంచి మీరే ఇతనికి అమ్మా నాన్న. రాజు ఏదో చెప్పడానికంటే ముందు రాణి పరిగెత్తుకుంటూ వచ్చి పిల్లాడిని సులేఖ ఒడిలో నుంచి తీసుకుంటుంది మరియు తన ఒడిలో పెట్టుకుంది. రాణి భోలా మరియు సురేఖకి ధన్యవాదాలు చెప్పింది. రాజు ఇది చూసి ఏమీ చెప్పలేకపోయాడు. రాజు భోలా మరియు సులేఖను అదే విధంగా చూస్తూ ఉన్నాడు. వాళ్ళ ముఖంలో చిరునవ్వు కనబడుతుంది, కానీ వారి కళ్ళల్లో ఒక కనిపించని బాధ కూడా ఉంది. రాజు చెప్పాడు, మహారాణి, ఈ బిడ్డని తిరిగిచ్చేయి. మనం సంతానం లేకుండా ఉందాము. ఒక తల్లి నుండి బిడ్డను వేరు చేయడం మంచిది కాదు. ఇది విని భోలా మరియు అతని భార్య చేతులు జోడించి రాజు మరియు రాణి ముందు విన్నవించుకున్నారు. సులేఖ చెప్పింది,
ఈ బిడ్డని మీ బిడ్డని స్వీకరించండి మహారాజ్, నేను మిమ్మల్ని చేతులెత్తి వేడుకుంటున్నాను.
రాజు రాణి ఇది చూసి అవాక్కవుతారు. ఎందుకంటే ఒక అమ్మ తన బిడ్డని మాకు ఇవ్వడానికి ఇంత ప్రార్థన ఎందుకు చేస్తుంది? మీ బిడ్డని మాకు ఎందుకు ఇవ్వాలనుకుంటున్నారు? ప్రపంచంలో ఒక మహాశివుని తన బిడ్డ కోసం అడిగితే ఆ వ్యక్తి తన బిడ్డను ఏ ధరకైనా ఇవ్వడు. మరియు మీరు స్వయంగా మీ బిడ్డను మాకు ఇస్తున్నారు, ఏంటి కారణం? ఆపై బోలా చెప్పాడు, మహారాజా, మాకు శాపం ఉంది. 12 రోజుల తర్వాత మేము ఈ బిడ్డను ఎవరికైనా ఇవ్వకపోతే సంతానం లేని వారికి ఆ తర్వాత రోజు ఈ బిడ్డ చనిపోతాడు. మహారాజా, ఈ రోజుతో మా బిడ్డ పుట్టి 12 రోజులు అయిపోయాయి. దయతో మీరు ఈ బిడ్డని మీ సంతానంగా తీసుకోండి, లేకపోతే ఇతను చనిపోతాడు. మీరు విశ్రాంతి తీసుకోండి. మేము కాసేపటి తర్వాత మీ బాధ వింటాము. రాజు ధ్యానంగా ఆలోచించడానికి ఒక ఏకాంత స్థానానికి వెళ్తాడు. రాణి కూడా బిడ్డని ఒడిలో ఎత్తుకుని రాజు వెనకాలే వెళ్తుంది. రాణి చూసింది రాజు చాలా దుఃఖంతో విచారంగా ఉండడం.
ఏమైంది మహారాజ్ గారు? మనకి దేవుడు ఒక బిడ్డని ప్రసాదించాడు. అయినా మీ మోహంలో ఆనందం కనిపించట్లేదు. వాళ్ళిద్దరూ మనస్ఫూర్తిగా వాళ్ళ పిల్లాడిని మనకిద్దామనుకుంటున్నారు. మనమేమీ బలవంతం పెట్టలేదు. అయినా కూడా మీరెందుకు చింతిస్తున్నారు?
నా రాజ్యంలో ఉండే వ్యక్తి తన సంతానాన్ని మనకిస్తున్నాడు మరియు ప్రజలందరూ దీని గురించే మాట్లాడతారు, మన బిడ్డ గురించి ఆలోచిస్తున్నారు. ఇది ఆలోచిస్తూ నేను సంతోషంగా ఎలా ఉండాలి? రాణి కూడా ఆలోచనలో పడింది. ఆపై రాణి చెప్పింది,
రాజుగారు, మనం ఎందుకు ఈ బిడ్డని ఆ బుట్టలో పెట్టకూడదు? అప్పుడు రెండు బిడ్డలు వస్తాయి కదా. ఆ బుట్టలో బిడ్డని వాళ్ళకిచ్చేసి ఈ బిడ్డని మనం ఉంచుకుందాము, ఏమంటారు?
రాజుకి ఈ మాట వినగానే వెంటనే తన ముఖంలో చిరునవ్వు వచ్చింది.
ఇది మనం ఆలోచించలేదు. రా మహారాణి, బిడ్డని తీసుకుని మహల్లోకి పదండి. బుట్ట మహల్లో ఉంది. మనం ఈ పిల్లాడిని బుట్టలో వేద్దాము. బుట్టలో వేయగానే పిల్లాడు రెండుగా అవుతాడు.
రాజు మరియు రాణి పిల్లాడిని తీసుకొని పరిగెడుతూ మహల్ లోపలికి వెళ్తారు మరియు బుట్ట పెట్టిన స్థలం దగ్గరికి చేరుకుంటారు. మహారాణి బిడ్డని బుట్టలో పెడుతుంది మరియు మాయా బుట్టలో ఒక బిడ్డ కాస్త ఇద్దరు బిడ్డలవుతారు. రాజు రెండవ బిడ్డని తీసుకుంటాడు మరియు రాణి ఏ బిడ్డనైతే బుట్టలో పెట్టిందో ఆ బిడ్డని తీసుకుంటుంది. ఇద్దరు భోలా మరియు అతని భార్య దగ్గరికి వెళ్తారు. రాజు చెప్పాడు,
ఇదిగో మీ బిడ్డ.
భోలా అతని భార్య నిరాశ నిండిన హృదయంతో రాజు వైపు చూస్తూ ఉంటారు. అప్పుడు రాజు బుట్ట యొక్క పూర్తి విషయం ఇద్దరికీ చెప్తూ ఉంటాడు.
ఈ బిడ్డని మీరుంచుకోండి. మీకు శాపం ఉంది కదా, ఆ బిడ్డ గురించి. అతను రాణి ఒడిలో ఉన్నాడు, ఈ పిల్లాడి మీద కాదు. మీరు ఈ బిడ్డని తీసుకెళ్ళండి, అతనికి ఏమీ జరగదు.
భోలా మరియు అతని భార్యకి అర్థమైంది. మీరు గొప్పవారు మహారాజా. మీరు మీ ఇంట్లో సంతానం వచ్చినందుకు సంతోషించకుండా మీ ప్రజల్లోని ఒక కుటుంబంలో సంతానం లేనందున ఇది ఆలోచిస్తూ బాధపడుతున్నారు. మేము అదృష్టవంతులం. మేము మీలాంటి రాజు ఆధ్వర్యంలో జీవించడం చాలా గొప్పగా ఉంది.
మా బిడ్డని మీరు తీసుకుని మా బిడ్డకి శాపం పోయేలా చేశారు. అలాగే ఆ బిడ్డని మాకు ఇచ్చి మీరు ధన్యులయ్యారు. మీ ఇద్దరికీ కోటి కోటి ప్రణామాలు.
ఆ తరువాత బోలా మరియు సులేఖ ఆ బిడ్డని తీసుకొని సంతోషంతో ఇంటికి వెళ్ళారు. రాజు రాణి కూడా బిడ్డను చూసుకొని చాలా సంతోషించారు. పిల్లాడు పెద్దవాడయ్యి ఒక మంచి యువరాజు అయ్యాడు మరియు అందరూ ఒకరికొకరు సంతోషంగా జీవిస్తున్నారు.
If you enjoyed this story, please like and subscribe our channel and press the bell icon to get future updates. And don't forget to comment.